సో ఒకటో స్కందం నాలుగో అధ్యాయం. అయితే ఆ వృత్తాంతాన్ని ఇంకా పూర్తిగా వివరించడం కోసం ఈ ఏడవ అధ్యాయంలో పరీక్షిత్ మహారాజు గారి యొక్క పుట్టుక ఎలా జరిగింది అని చెప్తూ అడిగిన ప్రశ్న ఏంటి? పరీక్షిత్ మహారాజు శుకదేవ గోస్వామి యొక్క కలయిక ఎలా జరిగింది, వారిద్దరి మధ్య సంభాషణ ఎలా జరిగింది? విచిత్రం ఏంటి అంటే ఈ శుకదేవ గోస్వామి నిర్వికల్ప జ్ఞాని. దాని యొక్క తస్య పుత్రో మహాయోగి సమగ్రం నిర్వికల్పక ఏకాంతమతిర్ ఉన్నిద్రో గూఢో మూఢ ఇవేతే. మూర్ఖుడిలా దిబంగ సో దిబంగ దిగంబరుడై ఎటువంటి భేదాన్ని చూడడు ఆయన మహాయోగి. అటువంటి మహాయోగి అయినటువంటి శుకదేవ గోస్వామి గొప్ప రాజభవనాల్లో ఉండేటువంటి బ్రాహ్మణుడి యొక్క శాపం వల్ల సో ప్రాయోపవిష్టం అంటే మరణించేంత వరకు వ్రతం చేయాలి అని చెప్పేసి శపథం చేసుకున్నటువంటి ఆ పరీక్షిత్ మహారాజు. ససామ్రాట్ కస్య వాహేతో పాండూనామానవర్ధనః ప్రాయోపవిష్టో గంగాయాం అనాదృత్యాధిరాట్శ్రియం అనాదృత్యాధిరాట్శ్రియం. వీళ్ళిద్దరి మధ్య కలయిక ఎలా జరిగిందండి? అయితే పరీక్షిత్ మహారాజు యొక్క జన్మ వృత్తాంతం చెప్పాల్సిన అవసరం అని చెప్పేసి సూత గోస్వామి అప్పుడు ఆయన యొక్క జన్మ ఎలా జరిగింది విచిత్రం. ఇంకా ఆయన ఏం చెప్పాలనుకున్నారంటే ఈ పరీక్షిత్ మహారాజుకి తల్లి గర్భంలో ఉన్నప్పుడే భగవంతుడి యొక్క ఆశీర్వాదం ఉంది, ఆయనకి దర్శనం కలిగింది అని కూడా చెప్పాలనుకున్నారు.
సో కాబట్టే వృత్తాంతం అనేది కొంచెం ఇంకా మనం చూస్తే సో శల్యపర్వం అయిపోయింది, మహాభారత యుద్ధం అయిపోయి, ఇక అంతిమంగా సౌప్తిక పర్వం. సౌప్తి సౌప్తిక పర్వంలో ఏం జరుగుతుంది అంటే ఉప పాండవులందరూ నిద్రించి ఉంటారు. సో వాళ్ళందరినీ అశ్వత్థాముడు నిద్రలో నిద్రిస్తున్నటువంటి ఉప పాండవుల్ని వధిస్తాడనమాట. క్రూరంగా, కర్కశంగా బాలురైనటువంటి ఆ పిల్లలపైన అటాక్ చేసి వాళ్ళ యొక్క తలల్ని ఖండించేస్తాడు శరీరం నుంచి. ఎంత దారుణంగా చంపుతాడో వర్ణనాతీతం. సో నిద్రించే వాళ్ళని ఎవరు అటాక్ చేయకూడదు ధర్మయుద్ధాన్ని అనుసరించి. కానీ అశ్వత్థాముడు అలా ఎందుకు చేశాడు అంటే తన యొక్క యజమానుడు దుర్యోధనుడు తన యొక్క తొడల్ని విరిచేసి భీముడు అలా కుప్పకూల్చేటట్టు చేశాడు. పడినటువంటి ఆ దుర్యోధనుడికి ఆనందాన్ని కలిగించడం కోసం వాస్తవంగా ఉప పాండవులనే పాండవులు అనుకొని చంపేశాడు. వాళ్ళు ఐదుగురు, వీళ్ళు ఐదుగురు అలా పడుకొని ఉంటారు. సో ఇక్కడ చంపేసి వెళ్ళిపోతూ ఉంటే ఇంతలో అర్జునుడికి తెలిసింది విషయం. వెంటనే ప్రతిజ్ఞ చేస్తాడు ద్రౌపదికి, అమ్మా అమ్మ కాదు తన భార్య, సో నువ్వు బాధపడకు, అశ్వత్థాముడి యొక్క శిరస్సుని ఖండించి తీసుకుని వస్తాను. ఈ పిల్లల యొక్క దహన సంస్కారాలు అయిన తర్వాత వాటి తలపై నుంచొని నువ్వు స్నానం చేతు, వాడి యొక్క తలని నరికి తీసుకుని వస్తాను అని చెప్పి ప్రతిజ్ఞ చేసి ఆయన అర్జునుడు కృష్ణుడి యొక్క సహాయంతో రథం అధిరోహించి అశ్వత్థామను వెంబడిస్తాడు. అశ్వత్థాముడు వెళ్తూ ఉంటాడు తన రథం పైన. సో ఆ వెళ్ళగా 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 అశ్వత్థాముడు యొక్క రథం యొక్క గుర్రాలు అలసిపోతాయి, ఇక పరిగెత్తలేవు అవి. ఆ పరిస్థితిలో ఏం చేయాలో తెలియక ప్రాణరక్షణ కోసం బ్రహ్మాస్త్రాన్ని వదిలేస్తాడు. ఆ బ్రహ్మాస్త్రం వదిలితే విషయం ఏంటంటే అశ్వత్థాముడికి బ్రహ్మాస్త్రం ప్రయోగించడం తెలుసు కానీ దాన్ని ఉపసంహరించడం తెలియదు.
సో ప్రాణభీతితో బ్రహ్మాస్త్రాన్ని వదిలేశాడు అర్జునుడి పైకి. ఆ బ్రహ్మాస్త్రాన్ని చిన్న విషయాలకు ప్రయోగించకూడదు. కానీ అర్జునుడు అంటే భయం, దొరికితే ఏం చేస్తాడో, చంపేస్తాడేమో అని. అందుకని ఆ భయంతో ఆయన అశ్వత్థాముడు బ్రహ్మాస్త్రాన్ని వదిలాడు. ఎంతో సూర్యుడు యొక్క తేజస్సు, ఉష్ణం, భయంకరమైన ఉష్ణం, తేజస్సు, ప్రకాశం బ్రహ్మాస్త్రాన్ని నుంచి వెలువడుతుంది. సమస్త లోకాన్ని గ్రహించే విధమైనటువంటి ఆ యొక్క ప్రకాశం, తేజస్సు, ఆ ఉష్ణం సర్వ దిశల్లో వ్యాపిస్తూ ఉన్నప్పుడు ఇంకా అర్జునుడికి అర్థం కాదు, తన వైపు వచ్చేస్తున్నది. అప్పుడు ఇంకా కృష్ణుడిని సలహా అడగగా కృష్ణుడు చెప్తారనమాట, అర్జున, ఈ అశ్వత్థాముడికి తన యొక్క బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహరించడం తెలియదు, కాబట్టి నువ్వే ఉపసంహరించాలి. నీవు నీ యొక్క మరో బ్రహ్మాస్త్రాన్ని వదులు. అప్పుడు రెండు బ్రహ్మాస్త్రాలు కలవగా రెండింటినీ తిరిగి ఉపసంహరించేసేయి అని చెప్పి చెప్తారు. అప్పుడు అర్జునుడు బ్రహ్మాస్త్రాన్ని వదలగా వదిలి రెండు బ్రహ్మాస్త్రాలని కలిపి ఉపసంహరిస్తాడు. ఉపసంహరించి అశ్వత్థామను పట్టుకుంటాడు. తన యొక్క రథానికి ఏ విధంగా అయితే పశువుల్ని కట్టివేస్తారో అలా కట్టివేసి లాక్కొని ద్రౌపది మరియు పాండవులు ఎక్కడైతే ఉంటారో అక్కడికి తీసుకుని వస్తారు. సో అర్జునుడిని పరీక్షించడం కోసం భగవంతుడు అంట, చంపేసే వీడిని, దొరికాడు వీడు ఆతతాయి. ఆతతాయిలు ఆతతాయిలు అంటే ఎవరైతే గృహానికి అగ్ని పెడతారో, ఆయుధాలతో, మారణాయుధాలతో ఎవరైతే అటాక్ చేస్తారో, భూమిని అపహరిస్తారో, భార్యను అపహరిస్తారు, విషయాన్నిచ్చి చంపాలనుకుంటారు, వీళ్ళందరూ ఆతతాయిలు అనమాట. అటువంటి ఆతతాయిల్ని వెంటనే చంపేయచ్చు. కాబట్టి చంపేసేయి. వీడు ఆతతాయి బ్రాహ్మణుడు, బ్రహ్మబంధువు, పతితుడైనటువంటి బ్రాహ్మణుడు ఆతతాయి. అగ్నిదో గరదశ్చైవ శస్త్రపాణిర్ధనాపహ క్షేత్రదారాపహారీ చ షడేతే ఆతతాయినః షడేతే ఆతతాయినః. ఆతతాయిలు ఆరు రకాలు. అగ్ని పెట్టేవాడు ఇంటికి, విషాన్ని ఇచ్చేవాడు, అస్త్రాలతో అటాక్ చేసేవాడు, ధనాన్ని దొంగిలించేవాడు, పొలాన్ని దొంగిలించేవాడు, భార్యను దొంగిలించేవాడు. వీళ్ళు ఆరుగురు ఆతతాయిలు. వాళ్ళు దండనీయులు, దండకి దండ అంటే శిక్షకి అర్హులు. సో కాబట్టి చంపే అని చెప్తే, అంటే కృష్ణుడు కూడా అర్జునుడి యొక్క వివేచన, అతని యొక్క బుద్ధి ఎలా పనిచేస్తుంది అని చెప్పి పరీక్షించడం కోసమే అలా చెప్తారనమాట, చంపేసేయని. యాక్చువల్గా వాస్తవంగా బ్రాహ్మణుణ్ణి, తప్పు చేసినటువంటి బ్రాహ్మణుని కూడా వధించకూడదు. కానీ వాస్తవంగా అర్జునుడు చంపుతాడా లేదా? క్రోధం వచ్చినప్పుడు అర్జునుడు దాన్ని నిగ్రహించుకొని తన యొక్క బుద్ధిని సరిగా ప్రయోగించగలుగుతాడా లేదా అని చెప్పి తెలుసుకోవడం కోసమే అలా చెప్తాడు అనమాట, చంపేసేయని. అర్థమైందా? సో కానీ వాస్తవంగా చంపకూడదు. సో అర్జునుడు చంపేయని అనగానే చంపుతాడు అంటే చంపడు, చంపలే. సో తను చంపలేకపోతాడు అనమాట. నికృష్టుడైనప్పటికీ నిద్రలో ఆదమర్చి నిద్రపోయేటువంటి చిన్నపిల్లల్ని చంపినప్పటికీ, శత్రువు ఎదురుగుండానే చేతులు దొరికినప్పటికీ, ఎందుకంటే బ్రాహ్మణుడు బ్రహ్మబంధువు అంటే పతితుడైనటువంటి బ్రాహ్మణుడిని చంపకూడదు. తప్పు చేసిన చంపిన చచ్చేటట్టు చేయాలి అంతే, చచ్చిపోయినంత పని చేయాలి, కానీ చంపకూడదు.
సో కాబట్టి ఆతత అయినప్పటికీ చంపకూడదు. సో అందుకని ఆయన చంపల. ఆయన యొక్క బుద్ధి సరిగానే పనిచేసింది. భగవంతుడు పెట్టిన పరీక్ష అన్నమాట. భగవంతుడు అలా తన భక్తులకి ఎప్పుడు పరీక్ష పెడుతూ ఉంటాడు. ఆయనకి అంతే, ఉత్తిత్తుళ్ళు అంటే ఇష్టం ఉండదు, ఉత్తిత్తి భక్తులు. అంతెందుకు, గోపికలు శరత్ పూర్ణిమ రాత్రి పిల్లన గురువు యొక్క ధ్వనిని విని భగవంతుడి పట్ల ఆకర్షితులై, అంటే తన సుఖం కోసం కాదండి, భగవంతుడికి ఆనందాన్ని కలిగించాలి ఈ పండు వెన్నెల రాత్రిలో ఆయనకి ఆనందాన్ని అందించాలి అని చెప్పేసి వారి యొక్క గృహాలన్నింటినీ వదిలేసి రాత్రి కాలంలో రాత్రి కాలంలో భగవంతుడిని చేరతారు ఎంతో ఆతురతో. ఎవరి కోసం? వాళ్ళు స్వయంగా ఆనందం పొందడం కోసమా? కాదు. ఎటువంటి స్వార్థం ఉండదు గోపికలకి. నిస్వార్థ భావనతో కేవలం భగవంతుడి యొక్క ఆనందం కోసం అంత రాత్రి కాలంలో తమ యొక్క భర్తలకి, కొడుకులకి, తండ్రులకి తెలియకుండా కనుగప్పి భగవంతుడి దగ్గరికి వస్తారు. అలాంటి వాళ్ళని చూసి ఏమంటారు ఆయన? ఏంటమ్మా ఎలా వచ్చారు మీరంతా? మీకు బుద్ధి ఉందా? ఇలా రావచ్చా? మీరు ధర్మాన్ని పాటించాలి కదా. ఇలా పరీక్షించడం, యాక్చువల్లీ పరీక్షించడం కోసమే ఆయన అలా మాట్లాడతారు. ఒక నిమిషం. ఆ ప్రభు, अच्छा चलिए ठीक है प्रभु, प्रभु को बोल दिया मैंने, ठीक है, हम्म उनको दे दिया मैंने, शेयर कर दिया। हरे कृष्ण। ఒక్క నిమిషం ఉండండి.